అమ్మా ఇలా చేసామైంది నన్ను.
చాలా బాగున్నానన్నా. ఏం చేసా చెప్పండి.
ఇరవై నాలుగు రోజులైంది వీడియో వదిలి మనం.
ఓకే,
మరి ఇరవై ఐదు వేల మంది చూశారు.
వావ్, సూపర్ సూపర్.
అదొకటి ప్లస్ అందరూ ఫోన్ చేసి సార్ ఇంకా సరుకు కావాలి సరుకు కావాలన్నారు కావాలన్నారు.
ఇంకా కావాలంటున్నారా?
మరి నీ అదృష్టమో నా అదృష్టమో మన కస్టమర్లు అదృష్టమో నాకు తెలియదు.
ఓకే, ఇది కరెక్ట్ అన్న, మూడో మాట ఇంకా కరెక్ట్.
ఎందుకంటే మరి రీస్టాక్ వచ్చింది.
రీస్టాక్ అయిందా? Great news.
అసలు యాక్చువల్ చెప్పాలంటే రాదు, కానీ మన ఛానల్లో కూడా కంపెనీ ఏజెన్సీ వాళ్ళు చూశారు.
Okay okay okay.
Four two ఎక్స్కి ఇరవై ఐదు వేల మంది చూశారంటే శ్రీకృష్ణ అంటే పేరు, అంత పేరు సంపాదించామంటే అంటే పేరు సంపాదించడం కాదు, ముందు కావాల్సింది మాట పద్ధతిగా ఉండాలి. కస్టమర్ కూడా మనం కరెక్ట్గా మాట్లాడి ఉన్నది క్లారిటీగా అమ్మితేనే ఆటోమేటిక్గా పండుగ వస్తారు.
కస్టమర్ వస్తారు, ట్రస్ట్ చేస్తారు.
మెయిన్ పాయింట్ అది. ఎందుకంటే అమ్మామా చేయి దులుపుకున్నాం అనుకోకూడదు. చేయి ఎప్పుడు దులుపుకోవాలి? ఇంటికి వెళ్ళేప్పుడు మనం భోజనం చేసేటప్పుడు చేయి కడుక్కోవాలి, అంతేగాని బేరమ్మా చేయి దులుపుకోకూడదు. ఎందుకంటే కస్టమర్ ముందు బాగుండాలని కోరుకోవాలి మనం.
ఓకే ఓకే ఓకే.
అది తను బాగుందంటే చాలు, తను వంద మంది చెప్తుంది.
ఓకే ఓకే. ఆ కస్టమరే వెళ్ళి ఇంకా వెళ్ళి ఆ న్యూస్ చెప్తారనమాట.
అది నేను ఒక టెన్ శారీస్ ఓపెన్ చేస్తాను, బండిల్స్ ఓపెన్ చేస్తాను, మళ్ళీ బండిల్స్ పెడతాను, మీకు ఎన్ని బండిల్స్ కావాలి ఇస్తాను.
షూర్ అన్నా. నా వీడియో కాల్ కన్ఫామ్గా?
వీడియో ఓన్లీ వీడియో కాలే. మీరు ఇప్పుడు డమ్మ పీసులు చూపిస్తాను మీకు.
Only video call.
డమ్మ అంటే ఇవన్నీ ఇది ఏం చేస్తానంటే మళ్ళీ కొంతమంది స్క్రీన్ షాట్ చేసి ఇయ్యే అడుగుతున్నారు. అలా నా వల్ల కాదు, ఈ మధ్యలో కలిసిపోతాయి అన్నీ. ఓకేనా?
చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి.
ఓన్లీ వీడియో కాలే.
ఒక సెట్ అనేది మనం ఓపెన్ చేసి చూపిస్తామన్నమాట. అండ్ కస్టమర్స్ కి ఫుల్ వీడియో కాల్ సపోర్ట్ అయితే ఉంటుంది. And Guntur Vaishnavi wholesale cloth market లో మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన shop Srikrishna saris, shop number డెబ్బై రెండు అండి. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. పళ్ళు ఓకే అన్నా. నా చాలా బాగున్నాయన్న సారీ, చాలా బాగుంది సారీ వచ్చేసరికి. బ్లౌజా?
బ్లౌజ్ అమ్మా, వన్ మీటర్ బ్లౌజ్ అమ్మా.
బాబా వన్ మీటర్ బ్లౌజ్ అన్నమాట.
అది కూడా
సూపర్ అన్నా.
చీర మూడు వేలు అమ్మా.
మూడు వేలు.
ఒక చీర కొనుక్కోండి, తొమ్మిది చీరలు ఫ్రీ ఇస్తున్నా.
ఓకే ఓకే ఓకే. ఒక్క చీర కొనుక్కుంటే తొమ్మిది ఇస్తున్నారనమాట.
మీరు చెక్ చేసి ఇయ్యాలంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఆలోచించుకున్నారు కదా, చెక్ చేసి ఇయ్యాలంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. అలా కాకుండా మనం కట్ట ప్రకారం తీసుకుంటే three hundred rupees, same as it is. మీరు నమ్ముతారో నమ్మరో, తమ్నైల్ రాసేటప్పుడు కూడా మూడు వేలకి పదేనా ఎన్నిసార్లు కన్ఫ్యూజ్ అయ్యాను నేనైతే అసలు. రియల్లీ నాకు ఎంత ట్రస్ట్, వీడియో షూట్ చేసినా కూడా ట్రస్ట్ చేయడానికి టైం పట్టింది. నిజంగా మీరు ఇచ్చిన ఈ ఆఫర్ మాత్రం బెస్ట్ ఆఫర్ అండి. అది కూడా దసరా టైమింగ్స్ లో అనమాట. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. సారీస్ కూడా చాలా బాగున్నాయి, బెస్ట్ డిజైన్స్ ఉన్నాయండి, బెస్ట్ డిజైన్స్ ఉన్నాయి.
అంటే జాగా లేదు, కొంచెం ప్లేస్ ఉంది.
సో రియల్లీ nice.
షాప్ సండే ఉంటుందమ్మా మంది.
సండే ఓపెన్ లో ఉంటుంది షాపు.
మిస్టేక్ అయినా పర్చేజ్ చేసుకోండి. నేను బంగారం ఇచ్చినా సరే దొంగ బంగారం అని చెప్తా, బంగారం అయినా సరే, ఎందుకంటే మాట రాకూడదు అని.
మాట రాకూడదని.
డ్యామేజ్ అని పర్చేజ్ చేసుకోండి.
మామూలు గ్లేజింగ్ కాదండి.
సరుకు అందుబాటులో ఉంటే నీకు మన అసలు వేయలేమమ్మా చెప్తున్నా.
బ్యూటిఫుల్ లక్స్ గ్రీన్ పళ్ళు. ఏముందన్న కలర్ అసలు చాలా బాగుంది. సెవెంటీ టూ ఏ అండి, Guntur Vaishnavi wholesale cloth market. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. వన్ మోర్ వచ్చేసరికి మనకి యాష్ అన్నమాట. పళ్ళు.
సరిగ్గా హోల్డ్లో పెట్టినాము. హోల్డ్లో పెట్టుకు మళ్ళీ వాళ్ళు లేట్ అవుతుందంటే నాకు వల్ల కాదు, ఎందుకంటే ఆఫ్లైన్ వస్తున్నారు.
సో కస్టమర్స్ కి ఆఫ్లైన్ వస్తారు, ఆన్లైన్ వస్తారు. అండ్ స్టాక్ ఎక్కువ రోజులు ఉండదు, ఈ ప్రైస్కి అసలు ఉండదు, బాగా డిమాండెడ్ గా ఉంటుంది. అండ్ కాబట్టి వీలైనంత తొందరగా ఫాస్ట్ గా సూపర్ ఫాస్ట్ గా మీరైతే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలన్నమాట. అండ్ ఎందుకంటే మూడు వేల రూపాయలకి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అండి. చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. బాబా బాబా ఏముందన్న ఆరెంజ్ కలరు super.
బ్లౌజులు ఎక్కువ వచ్చిందమ్మా. అండ్ బ్యాక్ సైడ్ చూపిస్తాం మనం వచ్చింది.
ఆహా ఆహా okay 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 super super super.
ఎందుకంటే వాతావరణం సహకరించట్ల, కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు శనివారం సెకండ్ సాటర్డే వచ్చింది, సెకండ్ సాటర్డే వల్ల ప్లస్ కరెంట్ కూడా ఉండాల, వస్తుంది పోతుంది.
అవునన్న సెకండ్ సాటర్డే మా వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు, స్కూల్కి వెళ్ళలేదు.
అందుకనే అందుకని ఫస్ట్ టైము చిన్న వీడియో ఇస్తున్నాను. మీకు వీడియో పెద్దది కావాలంటే మాత్రం, భారీగా పెద్దది కావాలంటే వీడియో మాత్రం వీడియో కాల్ చేయండి.
వీడియో కాల్ చేయాలి.
ఎంత పెద్దదో అప్పుడు చూపిస్తా శారీస్.
ఓకే, అన్ని చూపిస్తారనమాట.
ఇంకా ఇందుకు చాలా ఓపెన్ చేసి, ఎందుకంటే మళ్ళీ వైఫై లేదనుకో మళ్ళీ అది మన ఛానల్ మనకి ఇబ్బంది అవుతుంది, లేట్ అవుతుంది.
సేమ్. ఓకే అన్న. అన్న ఉద్దేశం ఏంటంటే త్వర త్వరగా మీకు ఈ కలెక్షన్ అందించాలి, రీస్టాక్ వచ్చిందని చెప్పేసేయాలి.
అంతే,
చాలా మంది కస్టమర్లు లైన్ లో ఉన్నారు, లేదు అంటే స్టాక్ అవుట్ అప్పుడు ఐదు వేలతో వచ్చాం, కానీ అంత స్పీడ్ గా బుకింగ్స్ అయిపోయినాయి అనమాట. అందుకని మళ్ళీ వచ్చిందని చెప్పడం కోసం సడన్ గా పిలిచారు.
ఎక్కువ చీరలేం రాలా, మళ్ళీ ఆశ ఆశపడద్దు.
ఇప్పుడు ఎన్ని పదివేలు డబుల్ వచ్చినాయి.
పదివేలు చీర వచ్చింది.
ఆల్రెడీ కస్టమర్స్ వెయిటింగ్, కానీ అయితే హ్యాపీయే. ముందు రీస్టాక్ అయినాయి, ఎందుకంటే అసలు నన్ను మెసేజెస్ చూసి నా పర్సనల్ నెంబర్స్ తెలిసిన వాళ్ళందరూ పెట్టించక్క పెట్టించక్క అంటున్నారు. వీడియో అయితే మాత్రం కట్టలు ఇలా అన్న మనం ఓపెన్ చేసినవన్నీ వీటిలో ఉంటాయండి, మనం ఓపెన్ చేసినవన్నీ అదైతే గమనించండి.
ఇంకోండి. లేదు అన్న నేను సెలెక్ట్ చేసుకుంటా, దాని రేటు వేరుగా ఉంటుంది, రేటు మెన్షన్ చేయండి. కానీ రెండే రేట్లు మెన్షన్ చేస్తున్నా. కట్ట కొనుక్కోండి, మూడు వేలు ఇచ్చేసేయండి. లేదు చెక్ చేసేయాలంటే ఒక చీర ఐదు వందలు పడుతుంది. రెండు రేట్లు మెన్షన్ చేసా, మూడు రేట్లు మాకు మెన్షన్ చేయండి.
ఓకే అన్న. సో ఏదేమైనా కూడా లిమిటెడ్ అనుకుని పర్చేజ్ అయితే చేసుకోండి. ఇంకోటి కూడా అనుకోండి, ఏదైనా మిస్టేక్స్ వస్తాయని కూడా పర్చేజ్ చేసుకోండి.
అది
సో రియల్లీ నైస్ అనమాట. Guntur Vaishnavi wholesale cloth market, Srikrishna sarees, shop number seventy two A అండి. ఏ బ్లాక్ లో మనకి షాప్ అయితే ఉంటుంది.
షాప్ సండే కూడా ఉంటుంది.
సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది సాటర్డే ఆఫ్టర్నూన్ కాబట్టి మీకు వచ్చరికి సండే షాప్ ఓపెన్ లో ఎవరైనా అంటే సండేసే పర్చేజింగ్ లో ఉంటాము అనుకునే వాళ్ళకి ఏంటంటే బెస్ట్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కట్టలు అయితే మాత్రం. ఈ ఆఫర్ మాత్రం మళ్ళీ మళ్ళీ ఎంత తిరిగినా నేను ఇప్పించలేను కాబట్టి ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడే రీసెల్లర్స్ అండ్ హోల్సేలర్స్ అండ్ తక్కువ బడ్జెట్ ఉంది అనుకునే వాళ్ళు, ఎదురు చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే క్యాచప్ చేసుకోండి. ఇది my friendly request అనమాట. సో మిస్ అయితే ఎవ్వరు చేసుకోవద్దు. చూడండి ఎంత బాగున్నాయో ఎంత బాగున్నాయో. వీడియో కాల్ ఇలా మీకు చక్కగా ఏ కట్ట కావాలి, ఈ కట్ట కావాలా, ఈ కట్ట కావాలా, పదివేల మనకి సారీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇలా కట్టలు అయితే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ అందులో ఒకటి ఇందులో ఒకటి ఇలా మాత్రం అడగండి.
డ్యామేజ్ ఉంటాయనే తీసుకోండి, కానీ మీకు ముత్యాలే వస్తాయి, ఆణి ముత్యాలే వస్తాయి, గమనించండి.
మీకు మెసేజ్ కూడా చాలా వచ్చినాయి కదమ్మా, అందులో డ్యామేజ్ వచ్చి పెట్టారు ఎవరన్నా?
చాలా అన్న. ఆహా, ఏం లేదన్నా, ఏం లేదు.
ఎందుకంటే మెసేజ్ పెట్టమంది ఇప్పుడు ఫోన్లో మీరు నేనే మాట్లాడుకుంటాను, క్లారిటీగా వినండి.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, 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 ఉమ్,
అన్నా డ్యామేజ్ ఉంటుంటావు, అది నీకు తెలుసు నాకు తెలుసు, మూడో వ్యక్తికి తెలియదు. అదే కామెంట్ అనుకోండి అందరు తెలుసుకునేది.
ఉమ్.
ఎందుకు చెప్తాం, ఓపెన్గా చెప్పేసేయండి, మీ కామెంట్స్ పెట్టండి, నాకు బాగుండండి బాగుండండి చెప్పండి, నాకు బాగాలే బాగా పిలిచండి, ఇబ్బంది లేదు.
Okay okay um.
చూసేవాళ్ళు పది మంది చూసేవాళ్ళు వెయ్యి మంది చూస్తారు.
Okay okay really nice అన్న, వెరీ జెన్యూన్ జెన్యూన్ మాట అండి. సో చూడండి, అదైతే గమనించండి, చ- బాగున్నాయి కలర్స్ అండ్ సారీస్ మాత్రం రియల్లీ సూపర్ అన్నమాట. ఇక్కడే దరిదాపు అన్న ఒక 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 రెండు వందల పీసెస్ అయితే మనకి షేర్ చేస్తున్నారు. ఉమ్.
ఇంకా ఓపిక లేదు, ఆన్లైన్లో ఉన్న ప్యాకింగ్ చాలా చేసుకోవాలి కాబట్టి అందుకే చిన్న వీడియో అంటున్నాను, కావాలి పెద్ద వీడియో చూపిస్తాను నేను.
ఓకే ఓకే ఉమ్.
వీడియో కాల్ చేయండి.
వీడియో కాల్ చేయండి.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాష్ అయి కావాలి, సరికైతే హోల్డ్ పెట్టను, ఓకేనా.
ఉమ్. ఉమ్.
మన షాప్ పేరు శ్రీకృష్ణ శారీ, షాప్ నెంబర్ డెబ్బై రెండు and A and B Vaishnavi campus A block లో ఉంటుంది.
ఉమ్.
మీకు డౌట్ కావాలంటే మూడు నెంబర్లు ఇస్తాం, మూడు నెంబర్ కాల్ చేయొచ్చు పలానా చోట.
ఉమ్.
కానీ మాది గుంటూరు అండి.
ఉమ్.
చాలా మంది మీరు హైదరాబాద్ బెంగళూరా అని అడుగుతున్నారు, కాదు, మాది గుంటూరు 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 శ్రీకృష్ణ శారీస్, ఓకేనా.
గుంటూరు. ఉమ్. ఇలా కూడా అడుగుతున్నారు. గుంటూరు. ఆ. ఓకే ఓకే
సరికొత్త వీడియోతో మళ్ళా సోమవారం కలుస్తా.
సండే కూడా షాప్ ఓపెన్లో ఉంది, పని చేస్తాము. ఓకే అన్న, thank you so much అన్న.